ఏంటి ఆ బూతులు అలా మింగేస్తున్నాను. అంత దరిద్రమైన చండాలమైన ఇద్దరికిద్దరు, ఛీ, మీ అంత దరిద్రమైన వేస్ట్ నా కొడుకుల్ని నేను నా జన్మలో చూడలేదురా. ఎంత ఆడు అలా ఫోన్ మాట అన్నా అది కాదు, మేం చేస్తాం మేం చూస్తాం. నీ వేస్ట్గా వేస్ట్ నా కొడక, వేస్ట్ ఫెలో, నీ అంత వేస్ట్ గాడికి నేను చూడలేదు. ఏంటి నీలాంటి వేస్ట్ గాడికి నేను ఎక్కడ చూడలేదురా, వేస్ట్ నా కొడక. అందుకని కట్ చేసాను. నాకు అంత కోపం వస్తుంది అసలు. ఇద్దరికిద్దరే చెప్పులతో తీసి కొట్టాలి అసలు. ఇంటికి వస్తాం, ఇంటికి రండి, ఇంటికి వస్తే మీకు ఎలా తన్నాలో అలా తంతాం అని. సరే నువ్వు కొంచెం వెయిట్ చేయి, వెయిట్ చేయి, మీ ఇద్దరికి ఎలా తంతాలో అలా తంతారు, తెలిసిందా? ఇప్పుడు ఆ ముసలి నా కొడుకు లేడు. ఇప్పుడు ఈ వీడియోలో ఎందుకు లేడు ముసలోడు? ఎందుకంటే వీడు ఆ కాల్ వీడే మాట్లాడుతున్నాడు, వీడి యాక్టింగ్. అలాంటప్పుడు సరే సరే ఆడు న్యూస్ రిపోర్టర్ మీద నువ్వు తిడుతున్నావు అని చేస్తున్నావు కదా, ఆ నెంబర్ ఇలా చూపించవచ్చు కదా, ఫోన్ ఎందుకు చూపించట్లేదు, ఎందుకు? వేస్ట్ నా కొడుక. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి, మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ మధ్యలో మాట్లాడుతుంది. ఈరోజు ఇప్పుడే వేస్ట్ గడ్ వీడియో చూసారనమాట. వాడేమో అంటే ఆ న్యూస్ రిపోర్టర్ ఎవరైతే అన్న ఉన్నారో చాలామంది చూసుంటారు. మమ్మ నువ్వు అలా మాట్లాడితే నాకు ఇబ్బంది. చాలామంది చూసుంటారు. ఆడికి ఇంటర్వ్యూ చేయాలనేసి ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు యూట్యూబరు అతనేమో ఇంటర్వ్యూ చేయాలని అడుగుతుంటే వీడేమో ఎవరితోనో మాట్లాడించాడనమాట. మేము వాళ్ళ ఇంటర్వ్యూ ఎవరు అంటే చాలా ఘోరంగా అనమాట. చెప్పాం కదా కొన్ని వీడియోస్లోని కొంచెం రూడ్గా మాట్లాడాడనమాట అతను. అదే ఇప్పుడు వీడేం చేశాడు, వీడి ఛానల్లో పెట్టాడు, అందరూ ఆల్రెడీ చూసుంటాడు, 3 అవర్స్ అవుతుంది ఆ వీడియో పెట్టేసి వాడు. ఆ వీడేం చేశాడంటే మేము ఇంటర్వ్యూ అన్నట్టు ఆ న్యూస్ ఛానల్ అన్నే వాడికేమో కాల్ చేసినట్టు మాట్లాడినట్టు, మమ్మ బయటకు వెళ్ళకు ఊదా, కాల్ చేసి మాట్లాడినట్టు వీడి ఛానల్లోనేమో పెట్టుకున్నారనమాట. అంటే అతను అంత ఘోరంగా అయితే మాట్లాడు, మీరు ఇంటర్వ్యూ ఇవ్వండి అన్న ఎందుకు ఇవ్వరు అన్నట్టు మాట్లాడతారు. కానీ మీరు ఇంటర్వ్యూ ఇవ్వకపోతే మేము మీ ఇంటికి వచ్చి కొడతాము, మిమ్మల్ని చంపేస్తాము. ఏంటి ఎంత మెతగ్గా ఉన్నదయ్యి అది ఉంది కరిదై, దాన్ని కరిదే కరిదే అనొద్దు అంటారు. కానీ నేను అనాలని అనట్లేదు. ఎంత మెతగ్గా ఉంటుంది అసలు వీడియోస్లోని, ఎంత అసలు ఏం తెలీదు, చాలా పెద్ద సతీ సావిత్రిలా ఉంటుంది కదా. ఇప్పుడు అది ఎలా మాట్లాడుతుంది తెలుసండి అందులోని వీడియోలోని. వీడియో చాలామంది చూస్తుంటే నాకు కామెంట్ చేయండి మీరు, పాపా కామెంట్ చేయండి. అందులో ఎంత దీనిగా మాట్లాడుతుందంటే, నువ్వేం చేస్తే చేసుకో, బయటకు వెళ్ళకు, నువ్వేం చేస్తే చేసుకో, నువ్వేం చేసినా మేము చూసుకుంటాం, నువ్వు వస్తే మేము తంతాం అని సంథింగ్ చాలా అంటే చాలా రాంగ్గా మాట్లాడుతుంది అనమాట. పాపా బయటికి వెళ్ళకురా. అయితే ఎంత దీనిగా మాట్లాడుతుందంటే ఈడు, మేము ఎవరిని మోసం చేయలేదు. సరేరా, నువ్వు ఎవరిని మోసం చేయలేదురా, ఎవరిని మోసం చేయలేదు. సారీ, దోమ వచ్చింది కొట్టాను. ఎవరిని మోసం చేయలేదు. మరి ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఏం పోయే కాలం నీకు, ఏం రోగం? ఇంటర్వ్యూ ఇవ్వు, దాంట్లోనే వాళ్ళు డబ్బులు ఇస్తారు. వీడు అసలు మ్యాటర్ ఏంటంటే ఇంటర్వ్యూ ఇవ్వడానికి, ఇంటర్వ్యూ ఇస్తే ఇంకా ఫేమస్ అవుతారు కానీ ఎవ్వరు కూడా ఇంకా దిగజారిపోరు. ఈడెందుకు భయపడుతున్నాడు అని అంటే వీడు చేసిందే బొకడ దింగి వీడియోలు, అందుకు ఇంటర్వ్యూ ఇస్తే వీడివన్నీ బయటపడిపోతాయని వీడేమో ఇంటర్వ్యూ ఇవ్వట్లేదు. అసలు రీజన్ అది. వాడేమంటున్నాడు, మేము ఇంటర్వ్యూ ఇచ్చేసి మేమేం ఫేమస్ అవ్వాలి అనుకోవట్లేదు, మేము ఎంతలో ఉన్నామో అంతలోనే గుట్టుగా రట్టుగా ఉంటున్నాం. అంటే ఓరి దరిద్ర నా కొడక, నువ్వు ఆల్రెడీ ఫేమస్ అయ్యావు, కానీ ఏ విధంగా అయ్యావు? నెగిటివ్ వేలో అయ్యావు. ఎందుకంటే నువ్వు చేస్తుందన్నీ ఫేక్ వీడియోస్ కాబట్టి నెగిటివ్ వేలోనే నువ్వు ఫేమస్ అయ్యావు. నీకు ల్యాక్స్లో వీడియోస్ వస్తున్నాయి అనేసి అంటే నువ్వు ఫేమస్ అవనట్టే అయినట్టే. కానీ ఏంటంటే నువ్వు ఇంటర్వ్యూ ఇస్తే
మళ్ళీ పెట్టేస్తాను.
ఏంటంటే నువ్వు ఇలాంటి ఫేక్ థింగ్ వీడియోస్ చేస్తున్నావు అనేసి అక్కడ తెలిసిపోతుందని ఇంటర్వ్యూ ఇవ్వడం లేదు. కానీ అతనేమో నీకు ఒక ఫస్ట్లో అయితే రిక్వెస్ట్గానే అడిగాడండి. ఇప్పుడు అతను మళ్ళీ అతని ఛానల్లో పెట్టాడనమాట. ఆ వీడియోనే 2 పార్ట్స్గా చేసి వీడియోస్ చేసి అతను పెట్టారనమాట. దాన్ని వీడేమో వీడికి ఓహో బెదిరించేస్తున్నారు. అది కూడా వీడు కాల్ చేసింది కూడాను వీడికి వాడు అన్నగాని ఆ టోన్ అయితే క్లియర్గా తెలుస్తుంది. వాళ్ళ అన్నగాని లేకపోతే ఇంకా ఎవరినైతే మాట్లాడించాడు చూడండి, అతను ఇంటర్వ్యూ ఇవ్వడు, ల్యాక్స్లో వచ్చినప్పుడే ఇంటర్వ్యూ ఇవ్వట్లేదు, ఇప్పుడు ఎందుకు ఇస్తాడు, ఇప్పుడు వ్యూస్ కూడా పడిపోయి అని మాట్లాడాడు చూడండి. వాడు కానీ ఈ ఇద్దరు కానీ ఎవరో ఒకరు అయ్యి ఉంటారండి. వీడు చాలా అంటే చాలా డ్రామాలు చేస్తున్నాడు. వీడు ఎన్నాళ్ళు చేసింది వీడిది, వీడు అన్నది, వీడి ఫ్యామిలీది. ఇప్పుడు వీడు వచ్చి బయట వాళ్ళ కోసం చేస్తున్నాడు. అది ఒక న్యూస్ రిపోర్టర్ అన్న కోసం చేస్తున్నాడు కాబట్టి వీడికి పిచ్చ పిచ్చగా మూడింది. ఆ అన్న ఒకవేళ అతను కానీ నిజంగానే అతను అందులో మాట్లాడుంటే అతని ఛానల్లోని ఈ వీడియో ఒక 2 రోజుల వరకైనా చూడండి. ఈ వీడియో కంపల్సరీ అతని ఛానల్లో వేస్తారు. అంటే నేను ఇలా మాట్లాడాను, బెదిరించాను, మాట్లాడాను, ఏమో వింటారనేసి, వాళ్ళేమో ఇలా మాట్లాడారనేసైనా కనీసం చెప్తారు. ఒకవేళ ఆ అన్నాలు వెయ్యడం లేదు వాళ్ళ వీడియోలు అనేసి అనుకుంటే వీడు మాత్రం ఫేక్, ఇది ఎవరినో పెట్టేసి ఫేక్గా చేసి ఇది మనతో మాట్లాడించేసి నేను అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ఎంత లేట్గా పెట్టడానికి రీజన్ ఏంటంటే నేను హాస్పిటల్కి వెళ్ళాను, అక్కడ నేను ఈ వీడియో చూసి లేదు ఇంటికి వచ్చిన తర్వాత వీడియో చేయాలి. ఎందుకంటే ఊరికే ఆ అన్న మీద అసలు అతను అలా మాట్లాడరండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజం చెప్పాలంటే ఫస్ట్ రిక్వెస్ట్గా అడుగుతారు, నేను చెప్పింది అబద్ధమా నిజమా, మీరు నాకు కంపల్సరీ ఆ అన్న వాళ్ళ వీడియో ఎవరైనా ఫాలో అవుతూ ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను చెప్పింది అబద్ధమా నిజమా. ఎందుకంటే వాళ్ళ వీడియో ప్రతి ఒక్కటి నేను చూస్తానండి న్యూస్ది. నాగమణి ఆవిడ మీద దేవుడు వచ్చారనేసి ఒకటి, ఇంకా నాగమ్మ అంటే దేవుడు ఉన్నారు అనేసి, అంటే ఎవరు పూర్వజన్మలో రాని ఇదంతా సంథింగ్ ఏదో వచ్చింది కదా ఇష్యూస్, అవన్నిటి వాళ్ళందరికీ అతను ఇంటర్వ్యూ చేశారండి. అందుకనేసి నేను అంటున్నాను అతను ఏది కూడా ఇంత రూడ్గా మాట్లాడరు. ఫస్ట్గా అతను ఎప్పుడు రూడ్గా మాట్లాడారంటే ఆ వీడియోలోని అట్నుంచి వాడు సపోర్ట్ చేసిన వాడు ఎవడైతే ఉన్నాడో వాడేమన్నాడంటే, మేము ఇంటర్వ్యూ ఇవ్వకపోతే నువ్వు కొడతావా అని సంథింగ్ ఏదైనా అంటే, అది కూడా చేస్తాం, కొడతావా కాదు సారీ బెదిరిస్తావా అనేసి అంటే, అది కూడా చేస్తున్నాము, అది కూడా చేస్తాము, అలా కానీ దిగజారితే అది కూడా చేస్తాం అని అన్నారు. అంతేగాని అతను అంత రూడ్గా మాట్లాడిన వాడైతే కాదు. వీడికి మూడింది కాబట్టి అతని మీద కూడా ఫేక్ వీడియోస్ చేసి పెడుతున్నాడు అని అంటే వీడికి మూడింది అంతే, ఇంకేం లేదు అక్కడ. నువ్వు ఇప్పుడు నీ దాంట్లో వీడియోస్ చేసి పెట్టుకున్నావు అని అంటే ఆ అన్న ఒక్కడు కూడా చెప్పారు, సరే నీకు వీడియో చేయడం ఇష్టం లేదు కదా, నువ్వు వీడియో చేయడం ఇష్టం లేదు, నేను ఎందుకు చేయడం లేదు, ఇవన్నీ నువ్వు నీ ఛానల్లో వీడియో తీసి నువ్వు పెట్టుకో అని అన్నారు. సరే నీ ఛానల్లో తీసి నీ కోసం నువ్వు పెట్టుకోవాలి కానీ అతని కోసం నువ్వు ఫేక్గా నువ్వు ఆడు ఎలా బెదిరించాడు, ఇంటికి వచ్చి కొడతామంటున్నాడు, ఎన్ని దొంగ వేస్ట్ నాటకాలు ఆడుతున్నాడు, వేస్ట్ మాట్లాడుతున్నాడు అంటే ఈ వేస్ట్ నా కొడుకు అసలు నాకు నిజంగా బూతులు తిట్టాలని ఉంది. కానీ సోషల్ మీడియా అనేసి ఒక్క దీనికోసం ఆగిపోతున్నాను. అది ఆ అన్న కోసం ఎంత బ్యాడ్ చేస్తున్నాడంటే అతని కోసం అలా బ్యాడ్ చేస్తున్నారనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మంచి వాళ్ళకి అలాగ బ్యాడ్ చేయకూడదు కాబట్టి. చాలామంది అంటారు నువ్వు మరి ఆడికి బ్యాడ్ చేస్తున్నావు అంటే ఆడికి ఒక మంచోడు, మరి ఆడంటే దరిద్రుడు ఇంకెవరు లేరు, ఆడంత చండాలుడు ఇంకెవరు లేరు. అమ్మా నో, ఆడంత వేస్ట్ కూడా ఇంకెవరు లేరు. అందుకనే అలా వేస్ట్ గాడిద ముండా కొడుకు కోసం వీడియోస్ చేస్తున్నాం కానీ మాకేం పని పాటు లేకుండా మేమేం వీడియోస్ చేయట్లేదు, తెలిసిందా? ఆడికి అంత పౌరుషం ఉంటే ఇంటర్వ్యూ ఇవ్వండి, ఇంటర్వ్యూ వెళ్ళి ఇంటర్వ్యూలో మాట్లాడండి. ఈ నల్ల గొర్రెదే ఏటంటదంటే గొర్రె, నిజంగా బూతులు ఒక మూవీ ఉంటుంది కదా బూతులు మింగి మింగి అలా మింగుతున్నాను నేను నిజం చెప్పాలంటే.